But thank you so much, I love you all. నాకంటే ఎక్కువ మంచిగా మాట్లాడే నా సోదరుడు, నా మిత్రుడు టైగర్ viswak sen. ఏ సపోర్ట్ చేయవా నువ్వు ఒక టైగర్ viswak sen.
నమస్తే అందరికి, నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే కదా, తప్పదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే రోజు కూడా ఇంట్లో చికెన్ మటన్ తెచ్చుకొని ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకోవాల్సిన టైంలో ఇక్కడికి వచ్చి ఫిలింని సపోర్ట్ చేస్తున్న మీడియా అందరికీ thank you so much. అసలు ఆ, ఆ సినిమా కాదు, ఈ సినిమా కాదు, చిన్న సినిమా కాదు, పెద్ద సినిమా కాదు అన్నట్టు you guys are always there for cinema. When I was unknown, ఆ రోజు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు, ఈ రోజు అట్లనే సపోర్ట్ చేస్తున్నారు. సో మీడియా అందరికీ thank you so much. And Darshi అంటే దర్శిని గెలిచినప్పుడు అప్పుడప్పుడు చిప్ ఎట్లా అవుతుంటుంది అంటే, Darshi was the one who introduced me on stage for ఈ నగరానికి ఏమైంది. అప్పుడు దర్శి అండ్ రాహుల్ రామకృష్ణ కలిసే సైకో వివేక్ని మీ అందరికి పరిచయం చేసినుండే స్టేజ్ మీదకి పిలిచేప్పుడు. సో అండ్ ఈరోజు సడన్ గా ఆరు సంవత్సరాలు అయిపోయిందా అని చెప్పి షాక్ అవుతుండే. బట్ చాలా మందికి కళామ తల్లి అంటే ఇష్టము. నాకు తెలిసి కళామ తల్లికి దర్శి అంటే ఇష్టం అనుకుంటా. అంటే ఎంత ఎంత చేద్దాం అనుకున్నా కెరియర్లో మల్లేశం, బల్గం లాంటి సినిమాలు పడవు. మనం కథలు వింటుంటాము, రిజెక్ట్ చేస్తుంటాము, ఓకే చేస్తుంటాం, కానీ అదేనో సుడి రాసి పెట్టుండాలి. లైక్ చాలా జలస్ అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు, మనకి ఎందుకు పడవు ఇట్లాంటి మంచి కళాస్ఫూర్తి ఉన్న సినిమాల్లో అని చెప్పి. అండ్ ఇప్పుడు డార్లింగ్ కూడా, సో అది అనిపిస్తుంది నా నీకు ఎక్కడో సుడి ఉంది, అందుకే the films you do. ఒకటే ఉందా? సో అది దర్శి, I feel so happy for you. నువ్వు గెలిచినప్పుడల్లా నేను గెలిచినట్టు అనిపిస్తుంది. So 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 happy for you. And trailer also looks very very promising. Director చాలా చాలా కంత్రి ఉన్నాడు. ఎందుకు అంటే దర్శి, డైరెక్టరు తరుణ్ అందరు కలిసి మా ఇంటికి వచ్చి స్పీకర్ ఫోర్ ఏఎం దాకా వలగొట్టినప్పుడే విశ్వక్ your music, Vishwak Vishwak అన్నాడు. విశ్వక్ సార్ విశ్వక్ సార్ అంటుండే, ఎందుకు సార్ చేస్తున్నావు నన్ను? అండ్ పాపం అప్పుడు white hair was little less no, six months back తక్కువ ఉండే తెల్లింటికలు. ఈ ఆరు నెలల్లో ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ అయ్యేలోపు ఆ గ్యాప్ కూడా ఫిల్ అయిపోతుంది. So jokes apart, I heard so much about you bro, so much buildup. This girl gives buildup about you in gym. Apart from Darshi, so many people gave buildup about you in industry. So I think I think film is going to do like చాలా hilarious అనిపించింది ట్రైలర్ చూస్తుంటే కూడా. అండ్ నభాన్ చూస్తే కూడా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అరే అరే ఆగండి రా బాబు, చెప్పేది వినండి రా, ఎమోషనల్ టాపిక్ ని కూడా erotic చేస్తారా మీరు.
నేను ఎందుకు మంచిగా అనిపిస్తుంది అంటున్నానో వినండి రా నాయనా. సో బేసికల్లీ అరే జోక్స్ అపార్ట్, సీరియస్ టాపిక్ రా, ప్లీజ్ రా. సో మా గామి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మా గామి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనకేం జరిగిందో మన చేతిలో ఉండదు, కానీ మనకి జరిగిన దానికి మనం ఎట్లా రియాక్ట్ అవుతామో మాత్రం మన చేతిలో ఉంటుంది అని. నభాన్ చూస్తే అదే అనిపిస్తుంది, బాయ్ ఫ్రెండ్ వదిలేసిండు, గర్ల్ ఫ్రెండ్ వదిలేసిండు, ఫ్రెండ్స్తో గొడవ అయింది, ఫ్రెండ్స్ మోసం చేసిర్రు, చుట్టాలు మోసం చేసిర్రు అన్న టైంలోనే లైఫ్ ఆగిపోయింది అని ఫీల్ అవుతుంటారు చాలా మంది. అట్లాంటిది అమ్మాయి she have gone through one accident, దాని తర్వాత అంటే కెరియర్ పీక్లో ఉన్నప్పుడు అలాంటి ఇన్సిడెంట్ జరిగి సడన్గా చాలా సినిమా ఆఫర్లు వస్తుండొచ్చు. And I I know what you have gone through and how and the way you came back strong should inspire so many people. Hats off to Nabha. And producers దగ్గరికి వస్తే ప్రొడ్యూసర్కి నేనే ఫోన్ చేసి ప్రొడ్యూసర్స్ ఫస్ట్ ఏ కలర్ డ్రెస్ వేసుకురో కనుక్కో, మనం మ్యాచింగ్ వేస్తే రెమ్యునరేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ పెంచుతారు నెక్స్ట్ టైము అని చెప్పి మ్యాచింగ్ వేసుకొని వచ్చా. సో వర్కౌట్ అయింది అనుకుంటున్నా ట్రిక్. అండ్ గాంధీ గారు వచ్చేసి మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి ఆర్ట్ సార్, మా సినిమా ఫంక్షన్లో నేను మన సినిమా ఫంక్షన్లో ఎప్పుడు మర్చిపోతా సార్ అందరినీ, నేను మా డైరెక్టర్కే thank you చెప్పుకోలే. సో ఇట్లాంటి టైంలో మీకు thank you చెప్పుకునే అవకాశం వచ్చింది. Thank you sir, చాలా బాగా పనిచేసారు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి. మేము కూడా టార్చర్ పెట్టినాం మీకు, రేపు ఇది కావాలి మాకు, రెండు గంటలలో ఇది కావాలని, బట్ thank you sir భరించినందుకు. సో శ్యామన్న, శ్యామన్న సో సారీ మా టీం తరఫున. శ్యామన్న సచ్చి మంచోడే స్వర్గం పోవాలనే సాంగ్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో నవీన్ అన్న కట్ చేసిండు, అది లెంత్ ఎక్కువ అవుతుందని. సో నా నేనైతే బాధ్యుడిని కాదు, but thank you so much అన్న. ప్రతిసారి అసలు అమేజింగ్ సాంగ్స్ ఇస్తుంటాడు మాకు. మామా బ్రో సాంగ్ కూడా one of my memorable song. And లైలాలో డిల్లోరే డిల్లోరే అని ఒక సాంగ్ ఉంటుంది, అదిరిపోతుంది. సో thank you అందరికీ. సండే రోజు కూడా you guys all you all guys came to support cinema. So మనందరి కామన్ emotion కూడా సినిమా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆడిటోరియంలో. So all the best for the release Darshi, film should do well. Laila వస్తుందిరా, వ్యాలంటైన్స్ డే సింగిల్స్ అందరికి లైలానే దిక్కు. So thank you so much.
Thank you Vishwak, thank you so much. So ఆ స్పీచ్ కోసం వెయిట్ చేస్తున్నాం. దర్శి చెప్పిన తర్వాత now we are satisfied. మా సండే అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you once again for joining us. And now we would like to turn over the time to media అండి for the question and answers. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే అడగచ్చు. సో స్టేజ్ మీద దర్శిని అండ్ నభాని, చైతన్య రెడ్డి గారిని అండ్ అశ్విన్ రామ్ గారిని ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి. Thank you so much to all of you for joining us.